ఓయూలో నిరసనలు హోరెత్తాయి. డిఎస్సీని వాయిదా వేయాలంటూ అభ్యర్థులు చేపట్టిన ఆందోళనలు ఉగ్రరూపం దాల్చాయి. అరెస్టుల పర్వం కొనసాగుతున్నా ఏమాత్రం తగ్గట్లేదు నిరసనకారులు.
డిఎస్సీ పరీక్షలను 3 నెలలు వాయిదా వేయాలి, 25,000 పోస్టులతో మెగా డిఎస్సీ ప్రకటించాలనే ప్రధాన డిమాండ్లతో డిఎస్సీ అభ్యర్థులు పోరుబాట ఉగ్రరూపం దాల్చింది. గత రాత్రి నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో చేపట్టిన నిరసన అరెస్టులతో ఉద్రిక్తతకు దారితీసింది. ఓయూకు పెద్ద ఎత్తున తరలివచ్చిన డిఎస్సీ అభ్యర్థులను పోలీసులు వెంబడించి అరెస్ట్ చేస్తున్నారు. ఓయూ కాలేజీ ఎదుట సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు బీఆర్ఎస్వీ నాయకులు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినదించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగుల ఓట్లతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగుల కన్నీటికి కారణమైందంటూ మండిపడ్డారు. దీంతో బీఆర్ఎస్వీ నాయకులను పోలీసులు చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. ఓయూ చుట్టూ భారీగా మోహరించారు పోలీసులు. స్థానిక పోలీసులతో పాటు సీఆర్పీఎఫ్ బలగాలను రంగంలోకి దించడంతో డిఎస్సీ అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఓయూలో ఆందోళనలపై ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఘాటుగా స్పందించారు. బీఆర్ఎస్ నేతలే ఆందోళనలకు కారణమన్నారు.
7 నెలలు అవుతుంది, ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మీ యొక్క ప్రెస్ మీట్లోనే ఇచ్చిన నోటిఫికేషన్స్ని పోస్ట్ పోన్ చేయమని చెప్పి మీరు చెప్తున్నారు.